ప్రియమైన విద్యార్థినులకు నా శుభాశీస్సులు. మనము క్రిందటి వీడియోలో తెలుగు 100 మార్కుల ప్రశ్నలకు సంబంధించిన పత్రం యొక్క ప్రశ్నపత్రం యొక్క మోడల్ని, నమూనాను గురించి తెలుసుకున్నాం కదా. మరి ఇప్పటి వీడియోలో సంధులు అంటే ఏమిటి అనేది కొంత సోదాహరణంగా పరిచయం చేయడం జరుగుతుంది. సంధులలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి సంస్కృత సంధులు, రెండు తెలుగు సంధులు. సంస్కృత సంధులలో సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, వృద్ధి సంధి, యణాదేశ సంధి, ఈ నాలుగు చాలా ముఖ్యమైనవి. సవర్ణ దీర్ఘ సంధి అంటే ఆ ఈ ఊరు లూలకు అవే అచ్చులు పరమైనప్పుడు వానికి దీర్ఘం ఏకాదేశమగును. ఉదాహరణకు రామ ప్లస్ ఆలయము, రామాలయము. అలాగే ఇంకా ఆకి ఆ పరమైనప్పుడు దీర్ఘము ఆ అనేది వస్తుంది. ఈకి ఈ పరమైనప్పుడు ఈ అనేది రావడం జరుగుతుంది. ఊకి ఊ పరమైనప్పుడు ఊ అనేది దీర్ఘం రావడం జరుగుతుంది. రూకి రు, పితృ ప్లస్ రుణము పితృణము, మాతృ ప్లస్ రుణము మాతృణము, ఇటువంటివన్నీ వస్తాయి. సవర్ణ దీర్ఘ సంధి అని అంటారు దీనిని. సంస్కృతంలో దీనికి ఒక చిన్న సూత్రం ఉంది, అకసవర్ణే దీర్ఘ అంటే ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైనప్పుడు దీర్ఘం వస్తుంది అనే అర్థం ఉంటుంది. సంధి ప్రకరణంలో ఉంటుంది ఇది. అలాగే గుణసంధి, ఆద్గుణ అనేది సంస్కృతంలోని సూత్రము. అకారమునకు ఈ ఊరు లూలు పరమైనప్పుడు వరుసగా ఏ ఓ అర్ అల్ అనున్నవి ఏకాదేశమగును. అకారమునకు ఈ పరమైనప్పుడు ఏ, మహా ప్లస్ ఇంద్రుడు మహేంద్రుడు. ఉదాహరణ, అకారమునకు ఊ పరమైనప్పుడు ఓ, మహా ప్లస్ ఉదధి మహోదధి, ఇది కూడా గుణసంధి. అకారమునకు రూ పరమైనప్పుడు అర్ అనేది వస్తుంది ఏకాదేశమై. మహా ప్లస్ ఋషి మహర్షి, రాజా ప్లస్ ఋషి రాజర్షి.
ఇలా అకారమునకు ఈ ఊ రు లూలు పరమైనప్పుడు ఏ ఓ అర్ అల్ అనున్నవి ఏకాదేశమగును. లుకారముతో ఉన్నటువంటివి మనకి ఇప్పుడు ఎక్కువగా విద్యార్థులకు ఇవ్వడం జరగట్లేదు, కేవలం సంస్కృతంలోనే అవి ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి ఏ ఓ అర్ అల్ అనే వాటిల్ని గుణములు అంటారు. గుణములు వస్తాయి కాబట్టి గుణసంధి అవుతుంది. ఇది కూడా సంస్కృతంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి సంధి. అలాగే తర్వాత మీకు వృద్ధి సంధి మూడవది. వృద్ధి సంధి అంటే అకారమునకు ఏ ఐలు పరమైనప్పుడు ఐకారము, ఓ ఔలు పరమైనప్పుడు ఔకారము, అకారమునకు ఏ ఐలు పరమైనప్పుడు ఐకారము, ఓ ఔలు పరమైనప్పుడు ఔకారము ఏకాదేశమగును. ఐ ఔ అనే వాటిని వృద్ధులు అంటారు. వృద్ధిరేచి సంస్కృతంలో చిన్న సూత్రం అది. ఈ వృద్ధులు వస్తాయి కాబట్టి వృద్ధి సంధి అని అన్నారు. ఇవి అచ్చుల మధ్యనే జరుగుతున్నాయి కాబట్టి ఇవి అత్సంధులు కూడా అవుతున్నాయి. సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, వృద్ధి సంధి, యణాదేశ సంధి ఇవన్నీ కూడాను వృద్ధి సంధి ఇవన్నీ కూడాను అత్సంధులు అని కూడా అన్నారు వీటిని. అలాగే వృద్ధి సంధికి ఉదాహరణ, అకారమునకు ఏ పరమైనప్పుడు ఐ వస్తుంది, ఐ పరమైనప్పుడు ఐ వస్తుంది. ఏకా ప్లస్ ఏక ఏకైక, మహా ప్లస్ ఏక మహైక, మహా ప్లస్ ఐశ్వర్యము మహైశ్వర్యము. ఇవన్నీ అకారమునకు ఏ ఐలు పరమైనప్పుడు ఐకారం వస్తుంది. మరి ఓ ఔలు పరమైనప్పుడు ఔకారము. మహా ప్లస్ ఓషధి మహౌషధి, మహా ప్లస్ ఔషధము మహౌషధము, మహా ప్లస్ ఓషధి అన్నప్పుడేమో మహౌషధి. అక్కడ ఓ ఔ ఈ రెండు ఉన్నప్పుడు అకారమునకు ఓ ఔలు పరమైనప్పుడు ఆ ఔకారము వస్తుంది. ఐ ఔ అనే రెండింటినీ వృద్ధులు అని కూడా అన్నారు అని మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను మీకు. ఇది వృద్ధి సంధి. సూత్రం ఏమిటంటే అకారమునకు ఏ ఐలు పరమైనప్పుడు ఐకారము, ఓ ఔలు పరమైనప్పుడు ఔకారము ఏకాదేశమగును. ఇది వృద్ధి సంధి సూత్రము. అలాగే యణాదేశ సంధి ఇకో యణచి అనే సంస్కృత సూత్రం ఉన్నది.
ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు యవరలు ఏకాదేశమగును. ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు ఎవరలు ఏకాదేశమగును. ఈకి అసవర్ణమైన అచ్చుపరమైనప్పుడు యా, ఊకి అసవర్ణమైన అచ్చుపరమైనప్పుడు వా, రూకి అసవర్ణమైన అచ్చుపరమైనప్పుడు రా వస్తాయి. అంటే అసవర్ణమైనవంటే ఈకి సవర్ణ దీర్ఘ సంధిలోనేమో సమానమైన అచ్చులే వస్తాయి. ఇందులో అసవర్ణములు, ఈకి అసవర్ణం అంటే ఈ తప్ప మిగతా ఏమైనా రావచ్చు అచ్చులు. ఊకి అసవర్ణమైన అచ్చులు, ఊకి ఊ తప్ప మరొక ఏవైనా రావచ్చు. పరస్వరంలో, పూర్వస్వరంలో సంధిలో పూర్వస్వరము పరస్వరము అని రెండు ఉంటాయి కదా. ఈ పూర్వస్వరంలో ఈ ఉన్నప్పుడు దానికి అసవర్ణమైన అచ్చు వచ్చినప్పుడు యా, అలాగే ఊకి అసవర్ణమైన అచ్చు వచ్చినప్పుడు వా, రూకి అసవర్ణమైన అచ్చు వచ్చినప్పుడు రా. ఇవి మూడు రావడం జరుగుతుంది. యా వా రా అనే మూడింటిని ఎన్నులు అంటారు. ఎన్నులు ఏకాదేశం అవుతున్నందుకు ఇది యణాదేశ సంధి అని చెప్పబడింది. సంధి సూత్రం: పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశం అగుటను సంధి అందురు. ఇది సంధి సూత్రం. పూర్వస్వరము పరస్వరము అని రెండు ఉంటాయి. పూర్వ పరస్వరములలో పరస్వరము మాత్రమే నిలుస్తుంది, పూర్వస్వరము తొలగించబడ్డప్పుడు సంధి జరుగుతుంది. కాబట్టి ఇది సంధి యొక్క సూత్రము. మరి యణాదేశ సంధికి కొన్ని ఉదాహరణల్ని ఇప్పుడు తెలుసుకుందాము. మనము ఇప్పటి వరకు సంస్కృత సంధులను గురించి తెలుసుకుంటున్నాము కదా. యణాదేశ సంధికి ఉదాహరణ అభ్యుదయము, అభి ప్లస్ ఉదయము. అభిలో ఈ ఉంది, ఈకి అసవర్ణమైన అచ్చు ఊ వచ్చింది కాబట్టి ఇది యకారము ఆదేశంగా ఉంది. ఇది యణాదేశ సంధి. ఇట్లాంటివన్నింటినీ యణాదేశ సంధి సంస్కృత సంధిగా చెప్పబడుతుంది. యణాదేశ సంధిలో అభ్యున్నతి, అభి ప్లస్ ఉన్నతి అభ్యున్నతి. భాగ్యోదయం, భాగ్య ప్లస్ ఉదయము, మళ్ళీ అది వేరు. ఈ రెండింటికి కొంచెం పిల్లలు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. భాగ్య ప్లస్ ఉదయము గుణసంధి. ఇది ఈకి అసవర్ణమైన అచ్చు రావాలి, ఊకి అసవర్ణమైన అచ్చు, రూకి అసవర్ణమైన అచ్చు రావడం జరుగుతుంది. వీటిని యణాదేశ సంధిగా చెప్పడం జరుగుతుంది. ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు ఎవరలు ఏకాదేశమగును. ఇది యణాదేశ సంధికి సూత్రం. ఈ నాలుగు ప్రధానమైనటువంటి సంస్కృత సంధులు మీకు పాఠ్యాంశంలో ఉన్నటువంటి మొదటి సంవత్సరం విద్యార్థినులకు ఇవ్వడం జరుగుతోంది. మరి తరువాయి భాగంలో తెలుగు సంధులను గూర్చి మరొక వీడియోలో సమగ్రంగా తెలుసుకుందాము. స్వస్తి.